హేరోదు దినములో అబియా తరగతిలో ఉన్న జెకర్యా వచ్చి దేవుని సన్నిధానంలో ధూపం వేయుట.
జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెతు కుమారుని కని అతనికి యోహాను అను పేరు పెట్టుదు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమునైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టింది మొదలుకొని పరిశుద్ధాత్మ చేత నిండుకొనిన వాడై ఇశ్రాయేలులో అనేకులను దేవుని వైపు త్రిప్పుటకు అత తండ్రుల హృదయమును పిల్లల తట్టు త్రిప్పుటకు అతడు చేయును. అతడు పుట్టినందువలన అనేకులకు మహా సంతోషము కలుగును.
అది ఎలా సాధ్యము? నేను వృద్ధుడను, నా భార్య కూడా వృద్ధురాలు కదా, అది ఎలా సాధ్యము?
నేను దేవుని సముఖము నుండి వచ్చిన గాబ్రియేలు దూతను. నీతో మాట్లాడటకు, ఈ సువర్తమానము నీకు చెప్పుటకు నేను వచ్చి తిని. ఈ నా మాటలు నీవు విననందున ఇవి జరుగు కాలం వరకు నీవు మౌనివయ్యుందువు.
హలో.
నీకు శుభము, ప్రభు నీకు తోడైయుండునుగాక.
ఈ శుభవచనము ఏమిటో?
ఇదిగో, నువ్వు గర్భము ధరించి కుమారుని కందువు, ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దేవుని రాజ్యమును దావీదు సింహాసనమునందు కూర్చుండును.
నేను పురుషుని ఎరగని దానిని, ఇది ఎలా సాధ్యము?
నువ్వు పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. నీ బంధువురాలైన ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని కనును. ఇది ఆమెకు ఆరవ మాసము.
ప్రభువు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
పరిశుద్ధురాలు, దయాప్రాప్తురాలు, దయ దేవుని కృప పొందినది. ఎలా అబ్బా గర్భవతి అయింది? ఆమెను ఎలాగైనా కూడా నేను విడనాడాలి, రహస్యంగా విడనాడాలి. ఏ విధంగా అయినా ఆమెను రహస్యంగా విడనాడాలి. సరే,
యోసేపు, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ కలిగినది. ఆమె కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక యేసు అను పేరు పెట్టుదు.
అయ్యయ్యో, ఎంత పాపం చేసి తిని. పరిశుద్ధురాలైన మరేను, కన్య అయిన మరేను నేను ఎంతగా ఆలోచించి తిని. రహస్యంగా ఎలాగైనా విడనాడాలనుకుంటుని. ఎంత తప్పు చేశాను. అయ్యో, ఎలాగైనా కూడా మరే నేను చేర్చుకోవాలి. ఏ విధంగా అయినా కానీ తనకు తోడుండాలి. మరియా,
వందనాలు ఎలిజబెత్.
మరియా, నీవు స్త్రీలలో ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుటకు నాకెలాగు ప్రాప్తించెను? నీ వందన వచనం వినగానే నా నా గర్భంలోని శిశువు గంతులు వేయుచున్నాడు. మరియా, నాదు ప్రాణము ప్రభుని మిగులగనాంబు చేయుచున్నది.
ప్రాణము ప్రభుని మిగులగనాంబు చేయుచున్నది. నాదు ప్రాణము ప్రభుని మిగులగనాంబు చేయుచున్నది.
ఇందు మూలముగా అందరికీ తెలియజేయడమేమనగా, మొదటి ప్రజా సంఖ్య రాయబడుతున్నది కనుక మీరందరూ మీ మీ ఊళ్ళకు వెళ్ళి మీ పేర్లను నమోదు చేయించుకోవలసినదిగా కైసరు ఆగుస్తు ఆజ్ఞ ఆయనహో.
నాదా, నాకు ప్రసవ వేదన మొదలైనది, నేను నడవలేకపోతున్నాను నాదా.
మరియా కొంచెం ఓర్చుకో, ఇక్కడ కూర్చో. మరియా, కొద్దిసేపు నేను స్థలం అడిగి వస్తాను.
ఎవరు?
మా అమ్మ, మా భార్య ప్రసవ వేదన పడుతుంది, కొంచెం స్థలం ఉంటే ఇవ్వండి అమ్మా.
మా ఇంట్లోనే బంధువులు ఉన్నారండి, మా ఇంట్లో స్థలం లేదు.
అయ్యో మరియా, మరియా కొంచెం కూర్చో, ఓర్చుకో.
అయ్యా అయ్యా స్థలం కావాలయ్యా, మా భార్య ప్రసవ వేదన పడుతుందయ్యా, కొంచెం స్థలం ఉంటే ఇవ్వండి అయ్యా.
మాకే స్థలం లేదు, మీకెక్కడియ్యాల?
అయ్యో మరియా కొంచెం ఓర్చుకో, తీసుకో.
ఎవరమ్మా?
మా అమ్మ మా భార్య స్థలం ప్రసవ వేదన పడుతుంది, కొంచెం స్థలం ఉంటే ఇవ్వండి అమ్మా.
అయ్యో, మా ఇంట్లో కూడా స్థలం లేదమ్మా. మా పశువుల పాకలో కొంచెం స్థలం ఉంది, అక్కడ మీకు వీలైతే ఉండండి.
అయ్యో thanks మా, కొద్దిగా స్థలం ఇచ్చినారు, thanks లేదు.
ఇదేమిటి బహు వింతగా ఉన్నది? ఇదేమిటి ఈ నక్షత్రము బహు వింతగా ఉన్నది? ప్రవక్తల ప్రవచనములు నెరవేరునట్లు రాజుల రాజు పుట్టబోచున్నాడా?
ఎవరక్కడా? చిత్తం ప్రభు.
చిత్తం ప్రభు, మీ కొరకు ఎవరు జ్ఞానులు వచ్చారు.
వెంటనే ప్రవేశపెట్టుడి.
రాజావారికి వందనములు. మేము తూర్పు దేశపు జ్ఞానులము. వింతైన నక్షత్రం అనుసరించి ఇక్కడికి వచ్చితిమి. యూదులకు రాజు పుట్టబోచున్నాడని మాకు ఆ, సమాచారం అందినది.
ఏంటి, యూదులకు రాజా? నేనే యూదులకు రాజు అనుకుంటుని, మరి ఒక యూదులకు రాజు పుట్టడమా? ఇది అసంభవం, ఇది జరగని పని. మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. ఎవరక్కడ?
చిత్తం ప్రభు.
వెంటనే శాస్త్రాలు ప్రవేశపెట్టుడి.
రాజు చిరంజీవి అవునుగాక.
తారను చూచారంట జ్ఞానులు, రాజులకు రాజు పుట్టాడని చెప్తున్నారు. వాళ్ళు జ్ఞానులు కాదు, అజ్ఞానులు. మీ శాస్త్రాలు ఏం ఘోషించుతున్నాయో పరీక్షించి పరిశీలించి చూసి చెప్పుడి.
యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త పలికిన మాట నెరవేరబడును.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఈ ప్రవచనం నెరవేరింది మహారాజా.
చిత్తం మహారాజా, వారు అజ్ఞానులు కారు, జ్ఞానులు. జ్ఞానులు నిశ్చయముగా యూదులకు రాజు పుట్టి ఉన్నాడు, ఆయన సర్వాధికారి.
ఎవరక్కడా?
చిత్తం ప్రభు.
వెంటనే జ్ఞానంలో ప్రవేశపెట్టుడి.
సరే ప్రభు.
మీరు ఎన్ని ఏళ్ల నుంచి ప్రయాణం చేసి వచ్చిరి? రెండు సంవత్సరముల నుంచి.
రెండు సంవత్సరముల నుంచి.
మీరు మీరు వెళ్ళి ఆ రాజాది రాజును కనుగొని మళ్ళీ నాకు వర్తమానం తెండి. నేను కూడా ఆ రాజుగారిని వెళ్ళి పూజించేదను. వెంటనే వెల్లుడి.
ఈ రాజావారు మనకి కరెక్ట్ సమాధానం ఇవ్వట్లేదు. మనం ఆ చిక్కుని చూసి వెళ్ళేదాము. మనం ఆ తారని చూసి దాని నుంచి వెళ్ళేదాము.
ఎవరక్కడా?
చిత్తం ప్రభు.
రెండు సంవత్సరాలు మొదలుకొని పుట్టినది మొదలుకొని మగ బిడ్డలందరినీ హతం చేయడి. ఇది నా రాజాజ్ఞ.
చిత్తం ప్రభు. సరే.
రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనలకు ఇండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యములు ప్రవచనములన్నీ నెరవేరును. మరి దేవుని యొక్క దూత గొల్లలను దర్శించుట.
ఏది ఇటు పోతా ఇటు పోతున్నాయే? రోడ్డు దాటు దాటు రోడ్డు దాటు దాటి లారీ నిలబెట్టు నిలబెట్టు లారీ నిలబెట్టింది. దాటు దాటు.
రే చోటడా పోయి మేకలు కట్టేసి రాపరా రే.
ఒరే చదువుడా, నువ్వు కట్టెలు తీసుకురారా ఆడా అవన్నీ బాగా చెత్త మంట వేసుకున్నాము, మనకు చలి పెడుతుంది కూర్చోరా మంటలు ఒరే
సర్లేరా పోయి, సర్లే సర్లేరా పోయి మేకలు కట్టేసి
సరే సర్లే
చెడ్డరా, కట్టెలు తీసుకురా, పెద్ద ఈ లాడు తీసుకురా, పెద్ద మంట వేసుకుందాము మనము.
సర్లేరా తెచ్చాలేరా, నువ్వు బెయ్యరా, నువ్వు బెయ్యరా, తెచ్చా గాని
యాడ నువ్వు తేలా తేప తేప కట్టెలు తేప బేరా.
తెచ్చాలేరా, బెయ్
అమ్మా ఏందిరా ఎంత పెద్ద మంట వేస్తున్నావు?
బెయ్యరా బెయ్.
ఒరే పెద్ద మంట వేయరా, ఇంకా అంత పెద్ద మంట.
ఒరే చోటడా, రే చోటడా, కట్టెలు అందుకోరా రే.
ఏ నువ్వేరా చెడ్డరా అది అందుకో,
కాదురా నువ్వే రా చోటాడివి, అందుకోరా రే.
నువ్వేరా.
ఆ నాకు వినపడలా అంటావురా నువ్వు.
ఏందిరా మాకు మనకు ఎంత కష్టం.
బెయ్యరా బెయ్ బెయ్ మంట బెయ్ బెయ్ మంట బెయ్. ఏందో
మంట పెద్ద మంట అయ్యరా ఈ బాసుకులా పెద్ద మంట పోయి.
ఒరే మేకలు కట్టేసినావురా రే, మేకలు కట్టేసినావా, దొడ్లో కట్టేసినావా?
ఏ కట్టేసినావా?
మళ్ళా పోతాయి రవి తప్పించుకొని.
తప్పించుకుని పోతాయి అట.
ఆ
మళ్ళీ మనం పెద్ద కొండ మీద పోయి కట్టెలు కొట్టుకోవాలా? ఎలా దానికి మేత వేసుకోవాలా?
ఆ బెయ్ మంట బెయ్.
అగ్గిపెట్ట తీసుకుని రండి, అంటించండి, చలి ఎక్కువ పెడుతుంది.
ఏందోరా రే ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ సమస్యలు ఏందోరా, ఎప్పుడు పోతాయో ఏమోరా.
ఆవురా ఏందిరా మనకి ఏందిరా అబ్బా, ఏందిరా ఇంత పెద్ద మంట బాబా, ఎంత పెద్ద మంట వేసుకుంటున్నాం మనము.
ఎప్పుడు ఈ కొండలలో రాళ్ళల్లో రాళ్ళల్లో కొండలలో పడి
ఒరే చూడడా, ఇంకా రెండు కట్టెలు వేయరా, పెద్ద మంట వేసుకుందాము.
ఏందిరా
చలికాలం బాగా చలి పెట్టండి.
ఏందిరా కొనుక్కుంటున్నావు, ఏందిరా కొనుక్కుంటున్నావు, నోట్లో నోట్లో కొనుక్కుంటున్నావు ఏందిరా?
గడగడ గడగడ ముసలోడు, ఈ ముసలోడు వేస్తాడు.
ఒరే ముసలోడా, ఆడేందో తెల్లగా వచ్చింది చూడండి రా, భయం వచ్చింది ముసలోడా, చూడురా. ఏందో.
బేరా బెయ్ మంట బెయ్ మై రా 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 ఇట్లా ముందరికి రా.
అవునరా, నాకు కూడా కనిపిస్తుందిరా, తెల్లగా మన వైపే వచ్చిందిరా.
అమ్మా వస్తుంది, దయ్యం వస్తుంది,
మో ఏందోరా వస్తుంది రే, వస్తుంది రే, దయ్యం రే, దయ్యం రా రే, పరిగెత్తురా.
దయ్యం వస్తుంది, భయపడకుడి.
ఇదిగో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకుని ఉండుట మీరు చూచెదరు.
రే మన కొరకు రక్షకుడు
ఒరేయ్, మన కొరకు
రక్ష ఆవురా, రక్షకుడు పుట్టినాడు.
పుట్టినాడంటారా? ఇప్పుడే కదరా మనం అనుకున్నది, మన కష్టాలు ఉన్నాయని బాధలు ఉన్నాయని అనుకున్నాం కదరా.
కష్టాలు ఆవురు మనము మన కొరకు
అవురే మన కొరకు రక్షకుడు పుట్టినాడంట, అక్కడ ఆడో పొత్తి గుడ్డలతో చుట్టబడి ఉన్నాడంటారా. పోయి మనం కూడా పోయి ఆ రక్షకుని దర్శించి చూసి పూజించి వద్దాం రా. మన కాడుండే గొర్రె పిల్లలని, శ్రేష్టమైన గొర్రె పిల్లల్ని తీసుకొని
ఆవురా ఆవురా మంచి శ్రేష్టమైనది గొర్రెపిల్ల తీసుకుపోయి మనం దేవునికి సమర్పించుకోవాలా.
తీసుకొని పోయి పూజించి వద్దాం రా. సరేనారా?
మనకు
రాజులకు రాజు పుట్టేనంట, రాజులకు రాజు పుట్టేనంట, రాజు
రాజురాయ పుట్టేనయ్య, రాజురా పుట్టేనా రాజు
మన్నయ్య రారాజు వెల్లుదా మన్నయ్య రారాజులకు రాజు పుట్టేనంట, రాజులకు రాజు పుట్టేనంట.
రాజుగా ఎల్లుదా. తిరుగు తిరుగు రాజులకు రాజు పుట్టేనన్న, రాజు పుట్టేనంట.
సరే రై మనం వెళ్దామా ఇంకా?
వెళ్దాం.
జ్ఞానుల
చుక్కాను చూడ వచ్చితిమి. తూర్పు దేశపు జ్ఞానులము చుక్కాను చూచి వచ్చితిమి. కొండలు లోయలెడారులు దాటి మేము వచ్చితిమి. ఓ
ఇంకా
తారహో రాజ తేజ రమ్యము ఓ రాత్రి వింత తారహో పుట్నేనర్పింతు బంగారము నీవంగీకరించు ప్రభు. నేనర్పింతు సామ్రాణిని నీవంగీకరించు ప్రభు. నేనర్పింతు బోలమును నీవంగీకరించు ప్రభు. ఓ రాత్రి వింత తారహో రాజ తేజ రమ్యము.
నాదా ఇశ్రాయేలు రక్షక, నాదా, నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను సిద్ధపరచుటకు మహిమగాను, ఇశ్రాయేలు ప్రజలకు వెలుగుగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచిన నీ రక్షణను నేను కన్నులారా చూచితిని. నాదా నా రక్షక, నాదా నా రక్షక, నీ హృదయములోకి ఒక ఖడ్గము దూసుకొని వచ్చును.